రుకుంపల్లి గ్రామం పరిగి మండలం నుంచి పెద్ద ఎత్తున మాణిక్యం తన అనుచర వర్గం సాయిలు మిత్ర బృందం అంతా కూడా కలిసి మన నరసింహులు వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు పార్టీలో వాళ్ళందరూ చేర్పించుకున్నందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోనే ఏ ముఖ్యమంత్రి దేశంలో చేయని విధంగా దగ్గర దగ్గర ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినందుకు వీరంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని చెప్పి తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎక్కడ పోయినా సరే, బీజేపీ వాళ్ళు కూడా నిన్న చౌడాపూర్ మండలం లోపల కూడా శరత్ అని తను బీజేవైఎం పదవిలో ఉండి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఇంకా చాలామంది ముందుకు వస్తున్నారు. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు చేసే సూచన, మీ యొక్క గ్రామాల లోపల ఎవరైనా బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఎవరైనా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు వస్తే మీరు వాళ్ళని వెంటనే స్వాగతించండి. ఎందుకంటే మీరు ఎన్నికల్లో గెలవాలంటే వారి సహకారం కూడా అవసరం మనకు. కాబట్టి మీరు ఎన్నికల్లో గెలవడానికి వారందరూ కూడా స్వాగతించాల్సిందిగా పరిగి నియోజకవర్గం, వికారాబాద్ జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేస్తున్నారు.